నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి జన్మదినం పురస్కరించుకుని స్థానిక నగర్లో తెలుగుదేశం పార్టీ నేత జీరాధ్వరంలో పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమానికి మాయనాటి నేతలు సయ్యద్ సమీష్ అంశుద్దీన్ తదితరులు ముఖ్య అతిథులుగా హాజరై అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు ఈ సందర్భంగా జహీర్ మాట్లాడారు నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల సంక్షేమం కోసం ఎమ్మెల్యే కోటం రెడ్డి నిరంతరం కష్టపడి పనిచేస్తున్నారని కొనియాడారు ఆయన నిండు నూరెళ్లలో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆకాంక్షించారు సుమారు మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమంలో నెల్లూరు స్క్రాప్ డీలర్స్ అసోసియేషన్ అధ్యకుడు రియాజ్ బాషా బిఎల్ శ్రీనివాస్ లు ఖాళీల్ భాష సర్దార్ షబ్బీర్ మొహిద్దీన్ భాష పాల్గొన్నారు చూసే విధంగా జరుపుతున్న ఎవరైతే మా సోదరులందరూ సహీదు మిగతా సోదరులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకందరూ కూడా మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము శ్రీధర్ రెడ్డి లాంటి నాయకుడు ఉండడం వల్ల ఆటో నగర్ ఎంత డెవలప్ అయిందనేది ఇక్కడ ఉన్న ప్రజలకు అడిగితే తెలుస్తుంది మోకాళ్ళ లోతు ఆటో నగర్లో ల్యారీలు ఇరుక్కొని ఇక్కడున్న జేసిబీలతో ఆ ల్యారీలు తీస్తూ వర్షం వస్తే అంగడికి వచ్చే పరిస్థితి లేదు అంగడి జరగకపోతే ఇంట్లో ఇబ్బందులు వచ్చే పరిస్థితి అటువంటి రోజులు ఎన్నో ఇక్కడ ఉన్న చిన్న చిన్న వ్యాపారస్తులు చూసినారు శ్రీధర్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ ఆటో నగర్లో దాదాపు పదిహేడు కోట్ల రూపాయలతో ఏదైతే సిమెంట్ రోడ్లు ఏర్పాటు చేసినారో ఈరోజు మనం ఆటో నగర్లు ఉన్నట్లేదు ఏదో పెద్ద మొత్తంలో మనం చూస్తే ఈ విధంగా కార్మికులు కర్షకులు అందరూ కూడా కులాలకు మతాలకు అతీతంగా ఏకమై జన్మదినాలు చేసుకునే నాయకులు ఎవరంటే పుచ్చలపల్లి సుందరయ్య అదేవిధంగా జక్కా వెంకయ్య అటువంటి వ్యక్తులకు చేసేవాళ్ళు ఈరోజు కోటమిరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలుగుదేశం పార్టీలో ఉన్నా కానీ ఎన్నికలప్పుడు రాజకీయాలు ఎన్నికలైన తర్వాత ప్రజలని నినాదం అందరి గుండెల్లో స్థానం సంపాదించుకున్నాడు ఆ స్థానం పదిలంగా ఉందని చెప్పడానికి ఇదే నిదర్శనం ఒక మంచి వ్యక్తి ఎవరైనా పసిపిడ్డ కూడా ఫోన్ చేస్తే తిప్పి అతని కష్టం ఏందో కనుక్కొని ఆ కష్టాన్ని తీర్చే మనస్థా ఉన్నటు నాయకుడు మన కోటమిరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు శ్రీధర్ రెడ్డి గారి జన్మదినోత్సవ ああ、それで、ファン。